అండి, నా పేరు హేమ, మా పాప పేరు అనన్య. ఆ, మేము తుని నుంచి వచ్చామండి ఇక్కడికి. పాపకి హెడేక్ అని మేము చూపించడానికని ఇక్కడికి వచ్చాము, ఆ, తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల. అయితే పాప చాలా బాధపడేది హెడేక్తో. వేరే హాస్పిటల్స్ చూపించినా ప్రాబ్లం ఏం చెప్పకుండా మెడిసిన్ ఇచ్చి పంపించేశారు. కానీ పాప హెడేక్ తట్టుకోలేకపోయేది. ఆ, ఇక్కడికి రాగానే డాక్టర్ ప్రాబ్లం ఏంటనేది కరెక్ట్గా చెప్పారు. ఆ, నరాలు లోపల డ్యామేజ్ అయిపోయినాయి, సివియర్గా డ్యామేజ్ అయిపోయింది. త్రీ మంత్స్ ఆగితే అసలు కంటి చూపు కూడా పోయిద్దని చెప్పారు. నాకు చాలా భయం వేసింది. ఆ, అసలు ఎట్లాగా అన్నప్పుడు సార్ వెంటనే ఏం కాదు, నేను ట్రీట్మెంట్ చేస్తాను, లేజర్ ట్రీట్మెంట్ తగ్గిద్ది అని చెప్పారు. ఆ, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. పాపకి ఫస్ట్ టైం ఇవ్వంగానే ఆ తలనొప్పి అయితే తగ్గింది. అయితే నాకు కూడా హెడేక్ ఉండేది టూ ఇయర్స్ నుంచే. నేను ఎక్కడికి వెళ్ళినా ఇట్లాగే చెప్తున్నారు కదా అని నేను ఇంకా చూపించుకోవాలనుకోలేదు. కానీ సార్కి చెప్తే, ఆ, సర్లే అమ్మా పోనీ చూస్తానులే, నేను డబ్బుల గురించి ఆలోచించొద్దు, ముందు మీరు బాగా వెళ్తే చాలని చెప్పి ట్రీట్ చేశారు. చూసి నాకు కూడా ఆ, లోపల నరాల్లో ప్రాబ్లం ఏంటి, ప్రెషర్ ఎక్కువ ఉందని చెప్పారు. అసలు ఎట్లా ఉంటుంది అనేది కూడా తెలీదు. కానీ సార్ అని ఇలా వివరంగా చెప్పి ట్రీట్మెంట్ చేయంగానే నాకు కూడా హెడేక్ తగ్గిందండి. మా హస్బెండ్ కూడా రీసెంట్గా one year back Bell's palsy వల్ల కన్ను ప్రాబ్లం ఉండేది. అసలు ఎవరు కూడా సజెస్ట్ చేయలేదు ఐ చూపించుకోవాలనని. కానీ ఇక్కడికి రాగానే ఆయనే చూసి ఇది కూడా ప్రాబ్లం ఉన్నట్టుందని చెప్పి అట్లా చూసారు. అసలు అనుకోకుండానే ఆ, సారే చూడంగానే ప్రాబ్లం ఉందని చెప్పి అలా టెస్ట్ టెస్ట్ చేసి ప్రాబ్లం ఏంటని చెప్పి నాకు ట్రీట్మెంట్ ఇచ్చారండి. ఇప్పుడు మాకు తగ్గింది. Really I really thank you doctor uncle. I really suggest this hospital. It's very good eye hospital and it's a very good laser treatment. Laser treatment అంటే అందరు భయపడిపోతారు, దానివల్ల రేడియేషన్ ఎక్కువ ఉంటుంది, చిన్నపిల్లలకి ఇవ్వకూడదని చెప్పినప్పుడు నాకు భయం వేసింది. కానీ సార్ చెప్పారు, ఇది ఇచ్చేది వరల్డ్స్ బెస్ట్ లేజర్ ట్రీట్మెంట్ అమ్మా, ఇది అందరు ఇచ్చేటట్టు కాదు అని అని చెప్పంగానే రియల్గా నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అనిపించలేదు. పాప నేను కూడా బాగున్నాము. సో నిజంగా అసలు ఇది ఉందని కూడా మా- మాకు తెలియదు. కానీ అనుకోకుండా ఇలా వచ్చి మంచి ట్రీట్మెంట్ మేము తీసుకొని హ్యాపీగా వెళ్తున్నాము. Real I suggest this hospital. ఎవరైనా ఇలా హెడేక్తో బాధపడుతున్నా, ఇంకా కంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఎస్కే సూపర్ I laser I హాస్పిటల్కి రమ్మని నేను సజెస్ట్ చేస్తున్నాను. Thank you అండి. Thank you sir.
నా పే నా పేరు అనన్య. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను తుని నుండి ఇక్కడికి వచ్చాను. నా నాకు టూ ఇయర్స్ ఎగో నుండి హెడేక్తో టూ సివియర్గా ఉన్నాను. సో అయితే ఒక హాస్పిటల్కి వెళ్ళాను. ఆ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అన్నారు డ్రాప్స్ ఇంకా మెడిసిన్స్ ఇచ్చేసి ఇంకా పంపించేశారు. దాని తర్వాత అది వాడడం ఎక్కువ వాడడం వలన హెడేక్ ఇంకా ఎక్కువయింది. సో సో తెలిసిన వాళ్ళు ఎవరో నాకు మాకు ఇట్లాగా ఇక్కడ హాస్పిటల్ ఉందని చెప్పడం వలన
తెలిసిన వాళ్ళ హాస్పిటల్ ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ ఉందని చెప్పడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ డాక్టర్ ఆ రో ఆ రోజుకి ఆ రోజే చెప్పేశారు ఆ ప్రాబ్లం ఏముందో ఐలో.
వచ్చేసి ప్రాబ్లమ్
సో అయితే నా ట్రీట్మెంట్ కూడా చేశారు.
ట్రీట్మెంట్
సో I లోపల కంటి నరాలు డ్యామేజ్ అయినాయి అన్నారు. సో అయితే ఆ రోజుకి ఆ రోజే ఇంకా ట్రీట్మెంట్ కూడా చేసి డ్రాప్స్ ఇచ్చి పంపించేశారు.
తగ్గిందా లేదా?
ఇప్పుడు ఫస్ట్ సిట్టింగ్కే నాకు హెడేక్ అంతా తగ్గిపోయి నార్మల్గా యాక్టివ్గానే ఉన్నాను.
ట్రీట్మెంట్ తర్వాత
సో మీకు కూడా ఎవరికైనా హెడేక్ ఉన్నా S K super speciality laser eye హాస్పిటల్కి రండి. ఇంకా నేను ఆ హెడేక్ ఫోన్ చూడడం వల్ల అండ్ వచ్చేసి టీవీ, ట్యాబ్స్ ఎక్కువ సిస్టమ్స్ దగ్గర ఉండడం వల్ల బాగా వచ్చింది. సో మీరు కూడా ఎవరు మొబైల్స్ని అవాయిడ్ చేయండి. Thank you.
నమస్తే అండి, నా పేరు doctor B Subbarao, S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను, సూర్యారావుపేట, vijayawada. మీకు ఇంతకుముందు అనేక వీడియోలు ఇచ్చాను. అంటే కంటి గురించి, కంటి ఆధునిక చికిత్సల గురించి, లేజర్స్ గురించి ఇట్లా అనేకం ఇచ్చాను. సో ఇప్పుడు ఏమంటే మీకు చిన్నపిల్లలకు ఎక్కువగా డ్యామేజ్ అయ్యేది అంటే సెల్ ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల, కంప్యూటర్ చూడడం వల్ల, ట్యాబ్ చూడడం వల్ల వాళ్లకు లోపల రెటీనానే వీక్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఆ ఫోటోలు కూడా చూపిస్తాను చూడండి. ఇది నార్మల్గా ఉన్నటువంటిది కంటి నరము ఇవన్నమాట ఇక్కడ ఉన్నది. ఓకే, సో అదే ఈ పాపకు తొమ్మిదేండ్ల వయసు చూడండి, నరం చుట్టూ ఎలా అయిపోయిందో చూడండి. కంటి నరం చుట్టూ ఇదేమో రైట్ అయ్యి, ఇదేమో లెఫ్ట్ అయ్యి అన్నమాట ఇది. సో మొత్తము అదంతా తెల్లబడింది చూడండి, దాన్ని గ్లయోసిస్ అంటాం. అలాగే రక్తనాళాలు కూడా చూడండి ఎట్లా వంకలు వంకలు అయిపోయినాయి అన్నమాట ఇక్కడ ఇవన్నీ. సో ఈ ఆ తెల్లగా ఉన్న ఏరియాలన్నీ కూడా డ్యామేజ్ అయిన ఏరియాలు గ్లయోసిస్ అంటాం. అలాగే దీన్ని చూపు కేంద్రము అంటాం. ఇది ఇది ఆ చిన్న చుక్కలాగా ఉన్నదాన్ని. సో దాన్ని కూడా డ్యామేజ్ అయింది. ఆ చిన్న చుక్కలోనే ఇంకో చుక్క ఉంది చూడండి, అది ఎంత ఉంటుందంటే దాని సైజు పులి స్టాప్లో నాలుగో వంతు ఉంటుంది అనమాట. ఏది ఫోవియా అంటాం దీన్నే. అక్కడ కూడా మచ్చబడింది అనమాట. సో అలాగా ఉండిపోతే మెల్లమెల్లగా వాళ్లకు చూపు కూడా తగ్గిపోతుంది. ఇది చెప్పాను ఇంకొక కంటిది అని. సో ఇలా రెండు కళ్ళు డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. చాలా మంది ఏమంటే ఈ కనీసం ఫోటో కూడా తీయరు, ఆ ఊరికి తలనొప్పి అని చెప్తుందిలే స్కూల్కి వెళ్లకుండా మారాం చేయడానికి ఇలా చెప్తున్నారు అనుకుంటారనమాట. చూస్తే ఈమెకేమో కళ్ళజోడు పవర్ ఏమో లేదు, కాకపోతే రెటీనా అంతా వీక్గా ఉంది. అలాగే కంటి ప్రెషర్ కూడా తీసామన్నమాట. అది కూడా ఏమి నాన్ టచ్ టోనోమీటర్ అంటామన్నమాట, కంప్యూటరైజ్డ్. చూస్తే ఆమెకు దాదాపు ఇరవై ఉందన్నమాట. అలాగే వీళ్లకు మేము మామూలుగా ఏమంటే లేజర్ కిరణాలు అని ఇస్తాం. ఈ లేజర్లలో చాలా మందికి అపోహ ఏమంటే లేజర్ అంటే ఓకే పద్దెనిమిదేళ్ళ తర్వాత చేయాలి అని అనుకుంటూ ఉంటారనమాట. అలా కాదు, ఆ పద్దెనిమిదేళ్ళ తర్వాత చేసే లేజర్ ఏమంటే అది మైనస్ పవర్కు చేసే లేజర్ అన్నమాట. అంటే కళ్ళజోడు ఉందే దానికి చేసే లేజర్ను మైనస్ పవర్ లేజర్, అది పద్దెనిమిది ఇరవై తర్వాత చేస్తామన్నమాట. కాకపోతే ఈ లేజర్లలోనే ఈమెకి ఇచ్చేది రెటీనా లేజర్ అంటామన్నమాట. సో ఈ లేజర్ను అంటే రెటీనా ఎక్కడెక్కడ వీక్ ఉంటుందో అక్కడ మనము ఈ రెటీనా లేజర్ అనేటువంటి కిరణాలు ఇస్తాం. అందులో దీంట్లో కూడా మామూలుగా ఐదు రకాల లేజర్లు ఉంటాయన్నమాట. అంటే blue laser, green laser, yellow laser, red laser, infrared laser. So ఇప్పుడు ఆమెకి ఇచ్చింది ఏమంటే మనము ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం. అంటే చూపు కేంద్రం దగ్గర కూడా ఈ లేజర్ అనేటువంటిది పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే చూపు కేంద్రం దగ్గర కొన్ని రకాల పిగ్మెంట్స్ అనేటువంటివి ఉంటాయన్నమాట. సో ఆ పిగ్మెంట్స్ అనేటువంటిది ఇది అబ్జార్బ్ చేయదన్నమాట. సో అందువల్ల అక్కడ కూడా ఇవ్వచ్చు అనమాట. అలాగే ఇంకొకటి లేజర్ను యాగ్ లేజరు అంటాం. అంటే ఆపరేషన్ తర్వాత క్యాట్రాక్ట్ తర్వాత వచ్చే పొరను క్లీన్ చేసేది. అలాగే ఈ గ్లకోమాలో కూడా ఐరిడెక్టమీ అంటాం. సో దానికి చేసే లేజర్ను అది యాగ్ లేజర్ అంటాం. అలాగే కొన్ని మైనస్ పవర్ చెప్పామే, ఆ లేజర్ను ఎగ్జైమర్ లేజర్ అంటాం అనమాట. అలాగే క్యాట్రాక్ట్ చేసే లేజర్ను ఫెమటో సెకండ్ లేజర్ అంటాం. సో చాలా మందికి అపోహ ఏమంటే కంటిలో లేజర్ అంటే ఒకే లేజరు ఇంకేమి ఉండవు అనుకుంటారనమాట. సో ఈమెకి ఇచ్చే లేజర్ని ఇన్ఫ్రారెడ్ లేజర్ని ఒక్కోసారి నెలలు తక్కువ పుడుతుంటారనమాట పిల్లలు, వాళ్ళని రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం. అంటే ఆ రెటీనా కూడా సరిగా డెవలప్ కాదనమాట. సో వాళ్ళకు కూడా ఈ లేజర్ అనేటువంటిది ఇస్తామన్నమాట, లేజర్ ట్రీట్మెంట్. సో ఎంతో మంది పిల్లలకు మనము ఈ లేజర్ ఇచ్చి వాళ్ళ చూపును కాపాడామన్నమాట. అంటే ఒకటేమంటే ఉన్న చూపును కాపాడడము, చూపు ఇంప్రూవ్ చేయడము, తర్వాత ఆ లోపల ఏమన్నా డ్యామేజ్ ఉంటే అది కూడా తగ్గిపోతుంది అనమాట. ఏది కొంతమందికి తలనొప్పి ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళ మదర్కు పాప ఈమెకు ఈమెకు ఎప్పటి నుంచో తలనొప్పి ఉండేది, చూస్తే ప్రెషర్ ఏమో ఇరవై రెండు ఉంది అనమాట. సో ఆమెకు కూడా ఇవ్వడం వల్ల తలనొప్పి తగ్గింది, ప్రెషర్ కూడా తగ్గిపోయింది అనమాట. అలాగే వీళ్ళ హస్బెండ్ కూడా పాపం ఆయనకు ప్రెషర్ చూస్తే ఇరవై ఐదు ఉంది. సో బెల్స్ పాల్స్ అంటే కంటి నరమే, ఈ కంటి నరాల కండరాల పారాలసిస్ అన్నమాట. అంటే కన్ను రెప్ప సరిగా మొయ్యలేడు. సో ఆయనకు కూడా మనము ఎంతో కాలం నుంచి ఆయన మైగ్రైన్ హెడేక్తో బాధపడేవాడు, ఆయనకు కూడా మనము లేజర్ ఇచ్చి ఆయనకు కూడా తలనొప్పి అనేటువంటిది తగ్గిందనమాట. సో అలాగా సో మీకు ఏ రకమైనటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇప్పుడు మా దగ్గరికి వస్తే వెంటనే చూస్తాం. మిగతా హాస్పిటల్ లాగా వీళ్ళ పాపకు కూడా ముందు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ముందు ఎంఆర్ఐ స్కాన్ తీపియండి, సిటీ స్కాన్ తీపియండి, న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. కాకపోతే ఏదో తెలుస్తున్న వాళ్ళు చెప్పబట్టి ఇక్కడికి వచ్చారనమాట. ఈ న్యూరాలజీ అటువంటి అవసరాలు నూటికి ఒకరిద్దరికి కూడా ఉండదు అన్నమాట. ఇది ముఖ్యంగా చిన్నపిల్లలు, తర్వాత స్కూల్ గోయింగు, తర్వాత ఇటువంటి వాళ్ళల్లో ఎవరికో ఒక్కరికి చాలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐ అనేటువంటిది అవసరం ఉంటుంది అన్నమాట. అలాగే ఇంకా కంటికి అంటే కొంతమందికి మెల్ల ఉంటుంది చిన్నపిల్లలలో, వాళ్ళల్లో కూడా చూస్తే లోపల రెటీనా వీక్గా ఉంటుంది, వాళ్ళకు యాంబ్లయోపియా అంటాం అనమాట. సో అటువంటి వాళ్ళకు కూడా చూసి వాళ్ళకు ఎంతో మందికి వాళ్ళకు కూడా చూపు ఇంప్రూవ్ చేసాం. ఆ చూపు ఇంప్రూవ్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొంతవరకు మెల్ల కూడా తగ్గిపోతుంది అనమాట. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా ఈ లేజర్ ఇవ్వచ్చు, డయాబెటిక్ రెటినోపతి అంటాం. అలాగే హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటాం. హైపర్ టెన్షన్ ఉన్నోళ్ళల్లో కూడా ఒక్కోసారి రక్తం చిట్లుతుంది, అలాగే రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడతాయి. సో వాళ్ళకు కూడా మేము ఈ లేజర్ అని అంటే బ్రాంచ్ రెటినల్ వీన్ అక్లూజన్ అంటాం. అలాగే సెంట్రల్ రెటినల్ వీన్ అక్లూజన్ అంటాం. అలాగే కొంతమందికి చూపు కేంద్రంలో నీరు ఏర్పడుతుంది, దాన్ని సిఎస్ఆర్ అంటాం, అంటే కోరియో రెటినల్ డ్యామేజ్ అంటాం అనమాట. సో వాళ్ళకు కూడా ఈ లేజర్తో ఇంప్రూవ్ చేస్తాం అనమాట. సో అందువల్ల ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి తలనొప్పి ఉన్నా కూడా మా దగ్గరికి రావచ్చు. మా అడ్రస్ ఏమో S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో line, Suryaraopeta, Vijayawada. Phone number nine double four one three six four six double five. ఎవరు అపాయింట్మెంట్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు, వెంటనే ఇస్తామన్నమాట. మేము మిగతా వాళ్ళలాగా పది రోజులు ఇరవై రోజులు ఆగి అటువంటి ఉండవన్నమాట. ఈవెన్ సండే కూడా morning nine to three o'clock పనిచేస్తూ ఉంటామన్నమాట. సో అప్పుడు కూడా రావచ్చు అనమాట. సో అందువల్ల మీరు తలనొప్పి ఉన్నటువంటి వాళ్ళు మైగ్రేన్ తలనొప్పి అంటారు, చూస్తే అనేక రకాల కారణాలు ఉంటాయి అన్నమాట. ఈ తలనొప్పి ఉన్న వాళ్ళల్లో నూటికి ఇరవై నుంచి ముప్పై మందిలో కంటికి సంబంధించిన కారణాలే ఉంటాయి. ఇంకా అనేక కారణాలు కూడా ఉండొచ్చు. సో అందువల్ల ఎటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే మీకు మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, సరే సమయము ఆదా అవుతుంది, ఈవెన్ మనీ కూడా చాలా తక్కువలోనే చేస్తుంటాం అన్నమాట. సో అందువల్ల ఈ సర్వీసులన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు, నక్కల్ రోడ్డు, ఐదో లైను, సూర్యారావుపేట అండి. అలాగే మేము కంటి గురించి అనేక బుక్స్ కూడా రాసాం. ఇదేమో ఇది నీటి కాసుల గురించి బుక్ అన్నమాట. ఇది తెలుగులో మన దేశంలోనే మొట్టమొదటిసారిగా మన తెలుగు లాంగ్వేజ్లో రాసామన్నమాట. అలాగే ఇంకా అనేక చాప్టర్లు ఉంటాయన్నమాట కంటి గురించి. ఈ మొత్తం డెబ్బై ఎనిమిది చాప్టర్లు ఉంటాయి దీంట్లో, వెయ్యి కలర్ ఫిగర్లు ఉంటాయి తెలుగులోనే అన్నమాట. ఇటువంటి పుస్తకం మన దేశంలో ఏ లాంగ్వేజ్లోనూ కూడా ఉండదన్నమాట. సో ఇవి కూడా కావాలంటే కొనుక్కోవచ్చు. దీంట్లో అనేక రకాలైనటువంటి కంటి జబ్బుల గురించి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఇటువంటి సర్వీసులన్నీ వాడుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.